మనకి ఒక గంట ఖాళీ ఉందనుకోండి, ఏం చేస్తాను చెప్పండి? నిజంగా మామూలుగా అడుగుతున్నాను, లేకపోతే మీ అబ్బాయిగా అడుగుతున్నాను, తమ్ముడిగా అడుగుతున్నాను, అన్నయ్యగా అడుగుతున్నాను అనుకోండి, కొడుకుగా అడుగుతున్నాను అనుకోండి. ఒక గంట మనందరికీ ఒక గంట ఖాళీ ఉందండి, ఫ్రీ, ఏం చేస్తాం చెప్పండి? సెల్ ఉన్న వాళ్ళు సెల్ చూసుకుంటారు, ఇంకా సెల్ లేని వాళ్ళు అరుగు మీద కూర్చుంటారు. ఎందుకు చెప్పండి? ఊసులు ఆడుకోవడానికి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవాలా, లేదంటే పక్కింటికో ఎదురింటికో వెళ్తారు. వదిన ఏం కూర చేసావు, ఖాళీ, నేను గంట ఖాళీ, కాసేపు కూర్చో మాట్లాడదాం, వాళ్ళ ఇంట్లో ఏదో జరుగుతుందట కదా, వీళ్ళ ఇంట్లో గొడవలు ఆడుతున్నారట కదా, చెప్పాలి. ఇంకా ఖాళీ ఉంటే మనం చేయాల్సిన పనులు ఇవి కాదు. ఈ మాటలు వినడం వల్ల మనకు విశ్వాసం రాదు. ఏ మాటలు వినడం వల్ల? క్రీస్తు మాటలు వినడం వల్ల మనకు విశ్వాసం వస్తుంది. ఈ మాటలు వినడం వల్ల ఉన్న విశ్వాసం కాస్త పోతుంది.